దాన పెద్దగానే ఉన్నది ఫీజ్ ఎంత గుంజుతారో అనుకునేరు రూపాయే రూపాయ పోరాలు ఇస్తే ఈ స్త్రీ అవతల పడేస్తారు రూపాయికి ఏమొస్తది అనేరు నియంగా రూపాయికే వైద్యం చేస్తున్నారు ఏడనో కాదుల్లా మన హైదరాబాద్ రామ్నగర్ ఏరియాలనే ఏరియాలోనే ట్రస్ట్ తరఫున నడుపుతుండ్రు జ్వరం వచ్చినా నొచ్చినా కాలు గుంజిన గర్భిణీలకైనా ఏండ్ల సందు బీమార్లకైనా రూపాయికే వైద్యం చేస్తారట అది కూడా దవానోళ్లు తీసుకోరు కౌంటర్ల పెట్టిన గల్లెలు గల్లెలయ్యాలి అంతకంటే ఎక్కువ ఇస్తామంటే మీ ఇష్టం పద్దెనిమిది మంది డాక్టర్లు ఉన్నారట టెస్ట్ బయటికి పోవాల్సిన పని కూడా లేదు బయట కంటే అగ్వకే ఈడనే చేస్తారట ఆస్ట్రం ఉంటేనే పరీక్షలు రాస్తారట తక్కువ ఖర్చుతో తగ్గిపోతట్టు మందులు ఇస్తారట ఈ టైప్ హాస్పిటల్ హైదరాబాద్ లో మేము ఎక్కడ చూడలేదు వన్ రూపీ కన్సల్టెంట్ అనేది అన్ని ఉంది కూడా ఫిఫ్టీ పర్సెంట్ రోజుకు రెండు వందల మూడు వందల మంది పేషెంట్లు వస్తున్నారట దాన్ల షెరీక్ అయితే బెడ్ ఛార్జీలు కూడా ఫ్రీనే పేషెంట్లకు ఎన్కెమ్మ వచ్చిన వాళ్ళకు కూడా ఇంట్లోనే ఉచితంగా టిఫిన్లు భోజనం పెడుతున్నారు దవకాన గట్టింది గీసారే పేరు గంగాధర గుప్తా ట్రస్ట్ తరఫున డాక్టర్లకు జీతాలు ఇచ్చుకుంటా పేషెంట్ లకు మంచి వైద్యం చేపిస్తున్నాడు ఇక్కడ తగ్గలేదు వాళ్ళు లేరు ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా హాస్పిటల్ గా కాకుండా ఒక దేవాలయంగా భావిస్తున్నారు దవకాన చాలు చేసి ఆరు నెలలే అవుతుంది చూపించుకున్న వాళ్ళు చుట్టాలు దోస్తులకు చెప్తే వాళ్ళు సుత వస్తున్నారట రేపు రేపు ఇంకిన్ని వైద్య సేవలు తీసుకురావాలి ఇంకింత మంది పేదలకు వైద్యం చేపించాలని చూస్తున్నారు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి వేలు లక్షలు గుంజకాలంలో రూపాయి వైద్యం చేస్తున్నాడంటే మస్తు గ్రేట్ కదా